హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్లో వారి గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. కాకపోతే ఏంటంటే మీరు మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే అండి. రీడింగ్ బాగుంటుంది, కనెక్ట్ అవుతుంది అని చెప్తున్నారు. Thank you so much అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. 8 of cups. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు ఎమోషనల్గా గందరగోళంగా ఉన్నారని చెప్తుందండి. ఎవరినో వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి, అంటే మీరే మిమ్మల్ని వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. మెంటల్ బర్డన్ ఉందండి వారికి. ప్లస్ మీతో వారి పర్సనల్ లైఫ్లో, మీకంటే వారి పర్సనల్ లైఫ్లో ఎక్కువ సమస్యలు ఉన్నట్లు తెలుస్తుందండి. 3 ఆఫ్ కార్డ్స్ ఏం చెప్తుందంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ చూపిస్తుంది. వారిని ఎవరో మోసం చేసినట్టు కనిపిస్తుంది. మెంటల్గా పెయిన్ అనుభవిస్తున్నారండి వారు. వారికి ఎవరో మనసు విరిచారు అని చెప్పి అనిపిస్తుంది గతంలో. ఆ వూండ్స్ ఇంకా హీల్ కాలేదండి. అందుకే మీ దగ్గరకు ఫుల్గా ఓపెన్ అవ్వలేకపోతున్నారు, మీతో మాట్లాడలేకపోతున్నారు.
ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే ఇది ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కనబడుతుందండి ఇక్కడ. వారు ప్రస్తుతం మనీ ప్రెషర్, ఫ్యామిలీ ఇష్యూస్ కారణంగా మెంటల్గా డౌన్ అయి ఉన్నారు. థర్డ్ పార్టీ ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయా అని చూసినట్లయితే ఇల్లీగల్ అఫైర్స్ ఏమి లేవండి. ఆ ఎనర్జీ ఏం కనిపించట్లేదు. మీ స్ప్రెడ్లో ఇల్లీగల్ ఎనర్జీ లేదండి. Three of cups, ఇది మీ రిలేషన్షిప్ కోసం నెగటివ్ థర్డ్ పార్టీ కాదండి. Friends, celebration, social media, social సర్కిల్లో వారితో జనరల్గా వారు మాట్లాడుతున్నారు కానీ అఫైర్స్ అయితే ఏం లేవండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు. Knight of wands, page of swords. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారు మాట మీద నిలబడకుండా మాటలు మారుస్తూ ఉంటారు. ఆ ఎనర్జీ కనిపిస్తుంది. వారికి లైఫ్ స్టైల్ చాలా ఫాస్ట్గా ఉంటుందండి వారిది. వారు అన్స్టేబుల్గా, అన్షూర్గా ఉంటారు. కానీ చీటింగ్ కాదండి, వారు కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. వారు నిలకడలేని మనస్తత్వం కనిపిస్తుంది వారిలో. ఎందుకు రాలేకపోతున్నారు, అసలు అడ్డంకి ఏమిటి అని మనం చూసినట్లయితే ఎంప్రెస్, టెంపరెన్స్. వారి లైఫ్లో ఒక వారి మదర్ కానీ లేదంటే వారి సిస్టర్ కానీ ఒకరు ఉన్నారండి, ఒక లేడీ ఉన్నారు. వారు చాలా స్ట్రాంగ్. వారు ఏ డెసిషన్ తీసుకోవాలన్నా వారి పర్మిషన్ కావాలి. వారి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. వారికి చాలా సున్నితమైన ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. అందువల్ల వారు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. డెత్ కార్డ్ ఎందుకు వచ్చింది? వారి లైఫ్లో ఒక పెద్ద ఎండింగ్ జరిగిన తర్వాత వారు న్యూ బిగినింగ్కి ఫైట్ చేస్తారండి. న్యూ బిగినింగ్ కోసం ఫైట్ చేస్తున్నారు ఇప్పుడు.
మీ ఫ్యామిలీ లాస్ అవ్వడం వల్ల, మీ రిలేషన్షిప్ లాస్ అవ్వడం వల్ల వారు మెంటల్గా చాలా కొలాప్స్డ్ అయ్యి ఉన్నారండి. ఆ బ్రేకప్ వారు తట్టుకునే స్టేజ్ దాటిపోయిందనమాట. వారు చాలా బాధపడుతున్నారు. అలా జరుగుండాల్సింది కాదు అని చెప్పి వారు చాలా బాధపడుతున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ ఏం చెప్తుందంటే, మొత్తం సెట్ అవ్వకముందే మీ దగ్గరకు రావాలని వారు ఫీల్ అవుతున్నారు. కానీ మరలా రిలేషన్షిప్ స్పాయిల్ అవుతుందేమో అన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుందండి. మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మీతో హ్యాపీ లైఫ్ కావాలనుకుంటున్నారు. కానీ మరలా కలిసి ఉన్నట్లయితే ఎక్కడ మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయో, మరలా లాస్ట్ టైం జరిగినట్టు ఏ విధంగా జరుగుతుందన్న భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. టూ ఆఫ్ వ్యాండ్స్ ఏం చెప్తుందంటే, డెసిషన్ తీసుకోవాలి. ఆ డెసిషన్ ఏ విధంగా తీసుకోవాలి అనేది వారికి అర్థం కావట్లా. ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ ఆ స్టెప్ ఏ విధంగా తీసుకుంటే బాగుంటుంది అనేది వారికి అర్థం కావట్లా. మెంటల్గా పెయిన్ అనుభవిస్తున్నారు, ఫ్యామిలీ కంట్రోల్ ఉంది, ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంది, చాలా భయాలు ఉన్నాయి, హర్ట్ అయి ఉన్నారు. ఇవన్నీ ఆలోచించుకుంటున్నారు వారు. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా చెడుగా ఉన్నాయా అంటే the world. వారికి మీతో ఫ్యూచర్ క్లియర్గా కనిపిస్తుందండి. రిలేషన్షిప్ కంప్లీట్గా ఉంటుంది అనుకుంటున్నారు, సెటిల్ కావాలి అనే విష్ ఎక్కువగా కనిపిస్తుంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఈ వ్యక్తి స్టేబుల్ బిగినింగ్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారండి. తను కంఫర్ట్ జోన్లో ఉండాలని కూడా అనుకుంటున్నారు. త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తుందంటే, మిమ్మల్ని మరలా హర్ట్ చేస్తానేమో అన్న గిల్ట్, భయం వారిలో ఉందండి. ఓవరాల్గా వారి థాట్స్ క్లీన్గా ఉన్నాయి, లాయల్గా ఉన్నాయి, ప్యూర్గా ఉన్నాయి, ఇలా కనిపిస్తుంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్, మీ పట్ల లవ్ ఇంటెన్షన్ మంచిగా ఉందండి. వారు మరలా మీతో కలవాలనుకుంటున్నారు, మీతో ఎక్స్ప్రెస్ చేయాలి వారి ఫీలింగ్స్ అనుకుంటున్నారు, మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఆ డిజైర్స్ కనిపిస్తున్నాయండి వారిలో, ఆ డిజైర్స్ కనిపిస్తున్నాయి. మనం ఎంత టైం పడుతుంది ఏంటి అనేది చూసినట్లయితే టెంపరెన్స్ ఈ కార్డ్ని బట్టి మనం 1 to 3 months పట్టొచ్చండి. ఈ కార్డ్ని బట్టి కంప్లీషన్ విత్ మంత్స్ కూడా పట్టొచ్చు. అంటే కొన్ని నెలల్లో మీరు కలిసే అవకాశం ఉందని చెప్పి చూపిస్తుంది. కానీ స్లో మూమెంట్ ఉంటుందండి. వారి ఆలోచనలు చాలా స్లోగా ఉంటాయి, వారి యాక్షన్స్ చాలా స్లోగా ఉంటాయి. ఓవరాల్గా చెప్పుకోవాలంటే 6 to 12 వీక్స్లో మూమెంట్ కనిపించవచ్చండి. వారు మీ గురించి ఏమనుకుంటున్నారని చూస్తే మీరు లాయల్గా ఉంటారు, మీరు వారిని నిజంగా కేర్ చేస్తారని అనుకుంటున్నారు, మీరు వారితో పేషెన్స్గా ఉన్నారనుకుంటున్నారు, మీ ప్రజెన్స్ వారికి కంఫర్ట్ ఇస్తుంది అనుకుంటున్నారు, మీ ఫ్యూచర్ పార్ట్నర్ మెటీరియల్, మీరు వారికి ఫ్యూచర్ పార్ట్నర్ మెటీరియల్ అని అనుకుంటున్నారు. మీ మీద రెస్పెక్ట్ పెరుగుతుందండి. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే థర్డ్ పార్టీ లేదండి, ఇల్లీగల్ అఫైర్స్ లేవు. వారు మీకంటే పర్సనల్ ఇష్యూస్తో ఎక్కువగా స్ట్రగుల్ అవుతున్నారండి. Family pressures, financial stress, past heart break main reasons అండి. వారు మిమ్మల్ని చాలా మంచిగా ఆలోచిస్తున్నారండి మీ గురించి. వారి ఇంటెన్షన్స్ కూడా చాలా క్లీన్గా, జెన్యున్గా ఉన్నాయండి. వారు మీ దగ్గరకు వస్తారు కానీ స్లోగా వస్తారండి, చాలా స్లో మూమెంట్. రీకన్సిలేషను 6 to 12 వీక్స్లో రావచ్చండి. లేదంటే రిలేషన్షిప్కి లాంగ్ టర్మ్ పొటెన్షియల్ ఉండే అవకాశం ఉందన్నమాట. వారు రావాలనుకుంటున్నారు కానీ పరిస్థితులు అడ్డుకుంటున్నాయి. మీరు వెయిట్ చేస్తే ఈ కనెక్షన్ స్ట్రాంగ్గా సెటిల్ అవుతుందని వారి ఫీలింగ్ అండి. ఇలా ఉన్నాయి వారి ఫీలింగ్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.